ఇప్పటికిప్పటికైతే చాలా రికవర్ అయిపోయింది. అసలు ఇది బ్రతుకుతుందని మాత్రం నేను అనుకోలేదు. అయినా కూడా చూడండి ఇప్పుడు ఎంత హ్యాపీగా ఫీడ్ తీసుకుంటాను అది. వేయకుంటే ఫీడ్ తీసుకోవట్లేదు. ఇది మెయిన్ ఎందుకంటే ఫీడ్ తీసుకోవడానికి ఈ లివర్ టానిక్ ఎందుకంటే కోళ్ళు ఒక నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కోడికైతే వైరస్ వచ్చిందని చెప్పాను ఒక టెన్ డేస్ బ్యాక్. సో అంతకుముందు అయితే ఎక్కువ తినకపోయేది, అది కూర్చోకపోయేది. ఇక చేసే ప్రయత్నం చేస్తున్నాను. అప్పటికిప్పటికైతే చాలా రికవర్ అయిపోయింది. ఆ టెన్ డేస్ బ్యాక్ తీసిన వీడియో కూడా నేను ఈ ఎండ్ స్క్రీన్లో అయితే పెడతాను చూడండి. వీడియో అయిపోయినాక ఒక బాక్స్ వస్తుంది ఎండ్ స్క్రీన్ అంటే, అందులో పెడతాను. అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందని చూడండి. ఇప్పుడైతే కొంచెం యాక్టివ్ అయింది. అప్పుడు మొత్తం చచ్చిపోతుంది అనుకున్నాను, ఇప్పుడైతే కొంచెం యాక్టివ్ అయింది. మళ్ళీ ఫీడ్ కూడా తీసుకుంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఫీడ్ ఇస్తున్నా, ఫీడ్ చేంజ్ చేశాను. అంతకుముందు దీనికి సజ్జలు వడ్లు రాగులు ఇచ్చేది, కానీ ఇప్పుడు మనం వేరే ఫీడ్ అయితే పెడుతున్నాను. ఈ ఫీడ్ తిన్నప్పుడు అయితే కోడి యాక్టివ్ అయిపోయింది. దీనికోసం ఫీడ్ తెప్పించాను నేను. ఈ ఫీడ్ తిన్నప్పుడు అయితే కోడి కొంచెం యాక్టివ్ అయిపోయింది, రికవర్ అయితే అవుతుంది. నేనైతే చచ్చిపోతుంది అనుకున్నా, బట్ రికవర్ అయితే ఇంకా చాలా కావాలి. అప్పటికిప్పటికైతే చాలా రికవర్ అయిపోయింది. అసలు ఇది బ్రతుకుతుందని మాత్రం నేను అనుకోలేదు. అయినా కూడా చూడండి ఇప్పుడు ఎంత హ్యాపీగా ఫీడ్ తీసుకుంటాను అది. ఇంకా యాక్టివ్గా కావాలి, అవుతుంది. ఫీడ్ తీసుకుంటుందంటే ఇక ప్రాబ్లం ఏమి ఉండదు. చిన్న చిన్నగా ఫీడ్ తీసుకుంటే దానికి ఇంకా బలం వస్తుంది, ఆటోమేటిక్గా రికవర్ అవుతుంది. దీనికి ఎన్ని మెడిసిన్ చేశానంటే అన్ని మెడిసిన్స్ వేసాను, అన్ని ఇంజెక్షన్స్ వేసాను. ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు వేసేది ఏంటంటే ఇప్పుడు లీవర్ టానిక్. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది లీవర్ టానిక్ ఇప్పుడు దీనికి వేసేది. ఇక చూడండి, ఇప్పుడైతే లీవర్ టానిక్. ఈ లీవర్ టానిక్ అయితే వేయాలి, ఎందుకంటే ఇది వేస్తేనే అది ఫీడ్ తీసుకుంటుంది. ఇది వేయకుంటే ఫీడ్ తీసుకోవట్లేదు. ఇది మెయిన్ ఎందుకంటే ఫీడ్ తీసుకోవడానికి ఈ లివర్ టానిక్. ఎందుకంటే కోళ్ళు ఒక్కొక్కసారి మేత మేయవు. మేత మేయనప్పుడు ఏం చేయాలంటే లివర్ టానిక్ ఇవ్వాలి. లివర్ టానిక్ ఇస్తే ఏమవుతుందంటే కోళ్ళకి ఆకలి అవుతుంది అన్నట్టు. ఆకలి అయిందంటే ఫీడ్ తీసుకుంటాయి. ఫీడ్ తీసుకుంటే ఆటోమేటిక్గా కోళ్ళు సెట్ అయిపోతాయి. ఇది ఏంటి అంటే మేత అరగకపోయినా కూడా ఇది పనిచేస్తుంది. చాలామంది మేత అరగట్లేదు సార్, మేత అరగట్లేదు అని చాలామంది కాల్ చేస్తున్నారు. ఇది ఎలా వేయాలి ఏంటి అని అయితే నేను క్లియర్గా చెప్తాను. మేత కోళ్ళకి మేత అరగకపోతే ఇది ఇవ్వాలి. ఇది వచ్చేసి లివర్ టానిక్ అంటారు. ప్రతి ఒక్క వెటనరీ షాప్లో అయితే ఇది ఉంటుంది లివర్ టానిక్. మేత అరగకపోతే ఇది ఇవ్వాలి. కోళ్ళు వీక్ అవుతూ ఉంటాయి. కోళ్ళు వీక్ అయినప్పుడు కూడా ఇది ఇవ్వాలి, ఎందుకంటే మేత తినకపోతే వీక్ అవుతాయి కాబట్టి ఆటోమేటిక్గా ఇది వేస్తే ఏమవుతుందంటే ఆకలి అవుతుంది, మేత తింటుంది. మేత తింటే కోళ్ళకి బలం వస్తుంది. కాబట్టి ఆల్రెడీ టూ డేస్ నుండి ఇస్తున్నా. ఇక ఇక్కడ వాటర్ పెట్టాను కదా, ఇవి అవే వాటర్, లివర్ టానిక్ వాటరే. మార్నింగ్ ఇచ్చాను స్కూల్కి పోయేటప్పుడు. టూ డేస్ నుండి అదే ఇస్తున్నాను. ఎట్లా ఇచ్చామంటే ఒక ఈ మగ్గు ఉంది కదా, ఆ మగ్గులో అయితే ఒక హాఫ్ లీటర్ నీళ్ళు అయితే పడుతాయి. అందులో ఒక వన్ ఎంఎల్ అయితే వేసాను. వేసి టూ డేస్ నుండి పెడుతున్నాను. ఇంకో టూ డేస్ అయితే పెడతాను. తర్వాత మళ్ళీ కూడా వీడియో చేస్తాను. నేను ఆ రోజు చెప్పాను కదా కోడి పరిస్థితి ఎలా ఉంది, సచిన బ్రతికినా కూడా వీడియో చేస్తానని చెప్పాను కదా.
ఏమైనా కూడా వీడియో చేస్తానని చెప్పాను కదా, సో అందుకోసం ఏమైంది ఇప్పుడు మళ్ళీ చేశాను. చూడండి ఇంకా బాగానే ఉంది, పర్లేదు, కొంచెం కొంచెం రికవర్ అయితే అవుతుంది. ఫీడ్ తీసుకుంటుంది, వాటర్ కూడా, వాటర్ టేకింగ్ ఫీడ్ టేకింగ్ అంతా బాగానే ఉంది. ఇప్పుడైతే ఈ లివర్ టానిక్ అయితే వేస్తున్నా, ఇదే వేస్తున్నా. ఇంకో టూ డేస్ కూడా ఇదే వేస్తా. మళ్ళీ ఫైనల్గా ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను మళ్ళీ వీడియో అయితే చేస్తాను. తప్పకుండా అయితే మన వీడియోస్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే మీరు లైక్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఇంకా చాలామందికి మన వీడియో వెళ్తుంది కాబట్టి యూట్యూబ్ ఆటోమేటిక్గా ప్రమోట్ చేస్తుంది. కాబట్టి ఒక లైక్ అయితే కొట్టండి.